భారత స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారి చేత ఉరితీయబడిన అతి చిన్న వయస్కుడు కుదీరామ్ బోస్ గురించి వీడియోలో తెలుసుకుందాం. కుదీరామ్ బోస్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనిమిది వరకు భారత స్వాతంత్ర సమరయోధుడు. అతను బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన యువ విప్లవవాది. అనుశీలన్ సమితి అనే విప్లవ సంస్థలో చేరి బ్రిటిష్ అధికారులపై బాంబు దాడులకు పాల్పడ్డాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ముజఫర్పూర్, బీహార్లో బ్రిటిష్ మెజిస్ట్రేట్ కింగ్స్ఫోర్డ్ను హత్య చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఆ దాడిలో పొరపాటున ఇద్దరు నిరపరాధ మహిళలు చనిపోయారు. బ్రిటిష్ అధికారులు ఖుదీరామ్ బోస్ను పట్టుకుని పంతొమ్మిది వందల ఎనిమిదిలో మరణదండన విధించారు. అతను అప్పుడే పద్దెనిమిది ఏళ్ల యువకుడు. అతని త్యాగం భారతదేశ యువతకు ప్రేరణగా నిలిచింది. అతని పేరు దేశభక్తి, త్యాగానికి ప్రతీకంగా మారింది. ఖుదీరామ్ బోసు భారత స్వాతంత్ర పోరాటంలో యువత కీలక భూమిక పోషించగలదని నిరూపించిన ధైర్యవంతుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి సహకరించండి. Thank you very much.